దక్షిణ కాశీ క్షేత్రంగా పిలుచుకునే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రికి ముస్తాబవుతోంది. మార్చి ఏడు నుండి తొమ్మిది వరకు మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇందులో భాగంగా ఇంజనీరింగ్ అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు ఆలయ ఈవో కృష్ణప్రసాద్. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వారు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో పర్యటించి మహాశివరాత్రి ఏర్పాట్లను పరిశీలించారు ఆలయ ఈవో కృష్ణప్రసాద్. త్రాగునీరు, క్యూలైన్లు, ప్రసాద కౌంటర్లు, పారిశుద్ధ్యం, పార్కింగ్ తదితర స్థలాలను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. జాతర సమీపిస్తున్నందున ఏర్పాట్లు త్వరితగతిన పూర్తి చేయాలని ఇంజనీర్లను ఆదేశించారు. మార్చి ఏడు నుండి తొమ్మిదవ తేదీ వరకు మూడు రోజుల పాటు జరిగే మహాశివరాత్రి జాతరను వైభవోపేతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అధికారి సైదులు. స్వామివారి దర్శన అనంతరం నాగిరెడ్డి మండపంలో అర్చకులు వేదోక్త ఆశీర్వచనం అందించారు. వీరి వెంట ranger officer Sircilla Srinivasarao, Vemulawada range officer M D Khaleeluddin, ఆలయ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరెడ్డి, ఆలయ ప్రోటోకాల్ ఇన్ఛార్జ్ పోసాని రాజ్ కుమార్ పాల్గొన్నారు.
భగవాన్.